అనువుగాని చోట నదికులమనరాదు, కొంచెముండుటెల్ల గొదువగాదు. కొండ యద్దమందు గొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అనువుగాని చోట నదికులమనరాదు, కొంచెముండుటెల్ల గొదువగాదు. కొండ యద్దమందు గొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనకు అనుకూలంగా లేని సందర్భములలో మన గొప్పదనం ప్రదర్శించడం మంచిది కాదు. అణిగిమణిగి ఉండటం అన్నింటా మంచిది. కొండ అద్దంలో చిన్నదిగానే కనపడుతుంది కదా, అంత మాత్రాన దాని విలువ అసలే తగ్గదు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.